హాయ్, హలో, నమస్తే, welcome to N T V. నేను మీ హారిక. ఈ మధ్య కాలంలో చాలా మందిలో మనము బ్యాక్ పెయిన్, స్పైన్ ప్రాబ్లమ్స్ చాలా సివియర్ గా చూస్తూ ఉన్నాము. ఇంకా మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే nine to five desk job చేసే వాళ్ళలో, లాంగ్ జర్నీస్ చేసే వాళ్ళలో, ఇంకా యంగ్ పీపుల్ లో అయితే జిమ్ చేసే వాళ్ళలో కూడా అసలు ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి? ప్రతి దానికి సొల్యూషన్ సర్జరీయా? మళ్ళీ సర్జరీ అంటే చాలా డేస్ పడుతుందేమో, దీనికి సొల్యూషన్ ఏంటి, మళ్ళీ రికరెన్స్ వస్తుందేమో అని అనుకుంటూ ఉంటారు. సో దానికి సొల్యూషనే day care spine surgery. అసలు స్పైన్ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి, అసలు day care spine surgery అంటే ఏంటి, ఇలాంటి అన్ని విషయాలు డీటెయిల్ గా మాట్లాడదాం. రైట్ now మనతో పాటు Dr. Sandeep Varma గారు ఉన్నారు, neuro surgeon, Pace Hospitals, Hitech City branch నుంచి. నమస్కారం అండి.
నమస్తే.
ఏజ్ ఫ్యాక్టర్ కి సంబంధం లేకుండా స్పైన్ ప్రాబ్లమ్స్ చాలా కామన్ గా చూస్తున్నాము. అసలు ఏంటంటారు రీజన్స్?
రీజన్ మన మోస్ట్లీ మన లైఫ్ స్టైల్ చేంజెస్ అండి. Because spine అనేది, స్పైన్ లో త్రీ కాంపోనెంట్స్ ఉంటాయి: bone, nerve, muscle and disc. Muscle mostly weak అయిపోతుంది మనకి. Major component of support to spine ఏంటంటే మస్కులేచర్. సో మనం nine to six, nine to five, overnight night duties, desk job చాలా అయిపోయింది. మనం కదలట్లేదు. కూర్చునేటప్పుడు పోస్చర్ కూడా సరిగ్గా ఉండదు. కొంచెం ముందుకుంటాం, కొంచెం వెనక్కి ఉంటాం. నెక్, ఫోన్ చూసేటప్పుడు నెక్ బెండింగ్ ఉంటుంది, స్క్రీన్ చూసేటప్పుడు నెక్ బెండింగ్ ఉంటుంది. సో మోస్ట్లీ ఇప్పుడు కరెంట్లీ యంగ్ పీపుల్లో స్పైన్ ప్రాబ్లమ్స్ కి కారణం మనమే, మన పోస్చర్, మన వర్క్, మన యాక్టివిటీ. నైంటీ ఫైవ్ పర్సెంట్ మన life style.
మన లైఫ్ స్టైల్.
Only five percent ఏంటంటే కొంచెం యాక్సిడెంట్స్ కానీ, ఏమైనా రేర్లీ ట్యూమర్స్, ఇన్ఫెక్షన్ కానీ. Mostly spine currently young patients లో మనం చేసుకునే స్వయం కృత అపరాధమే.
Nine to five desk job చేసే వాళ్ళలో ఎక్కువ వస్తుంది అనుకుంటున్నారు, కానీ మీరు అన్నట్టు ఫైవ్ కి జాబ్ అయిపోయాక కూడా పీపుల్ స్టార్టెడ్ వాచింగ్ ఫోన్, ఇట్లా బెండ్ చేసి, అది ఇండైరెక్ట్ గా మనకు తెలియకుండానే మనకు ఫోక్ అవుతున్నట్టు అనిపిస్తుంది.
ఇంటికి వెళ్ళాక ఏం చేస్తాం మనం? కౌచ్, సోఫాలో సోఫాలో కూర్చొని టీవీ చూస్తారు, అయితే ఫోన్ చూసుకుంటుంటారు, బెడ్ మీద పనుకొని చూస్తుంటారు. అది కరెక్ట్ పోస్చర్ ఎవరు మెయింటైన్ చేయరు. సో దానివల్ల ఏంటంటే ప్రాబ్లమ్స్ పెరిగిపోతున్నాయి.
కామన్ గా ఎలాంటి స్పైన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి అంటే మీరు ఎక్కువగా చూస్తుంది కానీ?
మోస్ట్ కామన్ మనకి వచ్చేది ఇక్కడ ఏంటంటే యంగ్ పేషెంట్స్ వస్తున్నారు. ఒకప్పుడు ఓల్డ్ పేషెంట్స్ వచ్చేవాళ్ళు. ఓల్డ్ పేషెంట్ అనేది age related degenerative spine changes ఉంటాయి, అది ఎవరు చేయలేరు అది. కానీ ఇప్పుడు ఎక్కువైంది ఏంటంటే కరెంట్లీ యంగ్ పేషెంట్స్ లో most of them muscular pain ఉంటుంది, మయాల్జియా అంటాం. నార్మల్ ఏంటంటే ఎక్కువ స్ట్రెయిన్ వల్ల ఏంటంటే మజిల్ కొంచెం వీక్ అయ్యి టేర్స్ రావటం, స్ప్రెయిన్ అవుతుంది, దాంతో వస్తారు first. Second disc problems. Disc problems నడుములో వస్తున్నాయి, నెక్లోనే వస్తున్నాయి. ఒకప్పుడు ఏంటంటే ఎక్కువ వర్క్ చేసేవాళ్ళు, సో వెయిట్ మోసి ఎక్కువ వర్క్, బెండింగ్ వర్క్ ఉండేది, సో నడుము ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉండేది. ఇప్పుడు కరెంట్లీ చూస్తే చాలా మందికి నెక్ ప్రాబ్లం వస్తుంది. నెక్ పెయిన్, సార్ ఎక్కువసేపు పని చేస్తే మాకు ఇబ్బంది అవుతుంది సార్, నెక్ తిప్పలేకపోతున్నాం, చేతుల్లోకి పెయిన్, ఇవి ఎక్కువ అయిపోయాయి ఈ మధ్య.
జిమ్ చేసే వాళ్ళలో మజిల్ బిల్డింగ్ కోసమే వాళ్ళు చేస్తారు, బట్ వాళ్ళకి కూడా ఎందుకు స్పైన్ పట్టుకోవడం జరుగుతుంది?
కరెక్ట్ గా చేయాలి జిమ్. ఒక్కసారిగా ఏంటంటే నార్మల్ గా జిమ్ ప్రాబ్లమ్స్ ఎవరైనా జాయిన్ అయిన కొత్తల్లో వస్తాయి.
జిమ్. ఒక గ్రేడెడ్ గా ట్రైనర్ ప్రకారం చిన్నగా ఇంక్రీజ్ చేసుకుంటూ మన స్ట్రెంగ్త్ పెరిగే కొద్దీ మన ఎక్సర్సైజెస్ పెంచుకోవాలి. అలా కాకుండా ఫాస్ట్ గా వెళ్ళిపోతారు. మన బాడీ స్ట్రెంగ్త్ అయ్యేదానికన్నా మనం ఇంకా ఎక్కువ స్ట్రెయిన్ చేస్తాం బాడీ. సడన్ గా ఎక్కువ వెయిట్ లిఫ్టింగ్ చేయటాలు ఇవన్నీ జరిగినప్పుడు ఏంటంటే స్ప్లిట్ సెకండ్ లో ఆ వెయిట్ డిస్ట్రిబ్యూషన్ తేడా అయితే డిస్క్ బల్జ్ వచ్చేస్తుంది.
ఓకే.
దానివల్ల ఏంటంటే సివియర్ పెయిన్. మనకి డిస్క్ బల్జ్ ఏం చేస్తుంది అంటే వచ్చే నర్వ్ని ఇరిటేట్ చేస్తుంది. సో దానికి ప్రొటెక్షన్ గా బాడీ ఏం చేస్తుంది? మజిల్ స్పాజం చేస్తుంది. మజిల్ మనకి nerve pain, muscle pain, pain is a signal given by body that మీలో డ్యామేజ్ అవుతుంది, I'm not feeling comfortable. ఎలా చెప్తుంది? పెయిన్. సో పెయిన్ వస్తే మనం ఆ పని చెయ్యం. సో బాడీ ప్రొటెక్షన్ గా ప్రికాషనరీ మెజర్ గా పెయిన్ క్రియేట్ చేస్తాం.
అంటే ఎంత సివియర్ గా ఉన్నప్పుడు కా- ఒక డాక్టర్ ని కన్సల్ట్ అవ్వడం బెటర్ అంటే?
నార్మల్ మనకి ఫస్ట్ మీ బాడీయే చెప్తున్నాము, రెగ్యులర్ గా చెప్పాలి. అందరికీ పెయిన్ వస్తే ఫస్ట్ చేసేది రెస్ట్ తీసుకుంటారు. రెస్ట్ తీసుకున్నారు వన్ డే, టూ డే, ఏ పని చేస్తే పెయిన్ రావట్లే వచ్చిందో ఆ పని చేయకుండా ఉండి నాకు పెయిన్ లేదు, comfortable, no need to come to doctor, take rest, one day two day rest తీసుకుంటే సరిపోతుంది. లేదు నేను రెస్ట్ తీసుకున్నా పెయిన్ తగ్గట్లేదు, పెయిన్ పెరుగుతుంది, ఒక యాక్టివిటీ చేస్తా, సడన్ గా నేను బైక్ మీద వెళ్ళాను, గతుకులు వచ్చాయి, గతుకుల తర్వాత ఇంటికి వెళ్ళంగానే విపరీతంగా పెయిన్ వచ్చింది. సో బైక్ మీద వెళ్లకుండా ఇంట్లో రెస్ట్ తీసుకున్నాను, టూ డేస్ పెయిన్ తగ్గిపోయింది, నో నీడ్. కానీ ఎంత రెస్ట్ తీసుకున్నా తగ్గట్లేదు. ఇంకోటి కాల్లోకి పెయిన్ వెళ్ళటం, కంటిన్యూస్ గా సివియారిటీ ఇంక్రీజ్ అవ్వటం, కాళ్ళు మొద్దు బారుతున్నాయి, నాకు వీక్నెస్ అనిపిస్తుంది, ఇవన్నీ ఉంటే వచ్చి కన్సల్ట్ అవ్వటం బెటర్.
ప్రతిదానికి అంటే physical activity one of the reason అయితే, ఏ ప్రతిదానికి ఏమంటారు, సర్జరీ ఆప్షన్ ఉంటుందా, నాన్ సర్జికల్ వేస్ కూడా ఉంటుందా?
మోస్ట్లీ పెయిన్ కి అయితే నాన్ సర్జికల్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. Any person who comes to us, first we'll try to give medicine, posture correction, physiotherapy, exercises. దాంతో పెయిన్ తగ్గలేదు, then second option ఏదైనా ఇంజెక్షన్ కానీ, ఫిజియోథెరపీలో స్టిమ్యులేషన్ ఉంటుంది, నర్వ్ని స్టిమ్యులేట్ చేయటం, మజిల్ని స్టిమ్యులేట్ చేస్తారు, దానివల్ల కూడా కొందరికి రిలీఫ్ ఉంటుంది. ఇదందరూ eighty to ninety percent of people will recover with this. కానీ సివియర్ పెయిన్ ఉంటుంది, ఏం చేసినా తగ్గట్లేదు, అలాంటి వాళ్ళల్లో సార్ నేను రెస్ట్ తీసుకోలేను, నేను రేపటి నుంచి నా యాక్టివిటీ, నాకు నా యాక్టివిటీ ముఖ్యం, I don't want to take rest, నాకు ఉన్నది ఒకటే లైఫ్ సార్, నేను ఎలా రెండు నెలలు రెస్ట్ తీసుకొని యాక్టివిటీ కంట్రోల్ చేసుకోలేను, వాళ్ళకి వీళ్ళు అడ్వైస్ సర్జరీ.
ఓకే.
లేదు, మెయిన్ థింగ్ ఏంటంటే పెయిన్ గురించే మాట్లాడుకుంటున్నాం మన. సెకండ్ మెయిన్ కంప్లైంట్ ఏంటంటే వీక్నెస్ వస్తుంది. వీక్నెస్ వచ్చింది, యూరిన్ కంట్రోల్, మోషన్ కంట్రోల్ పోయే ఛాన్స్ ఉంది. అది స్టార్ట్ అయిందంటే you shouldn't wait, surgery is the main treatment, అంతే.
ఓకే.
వాళ్ళకే సర్జరీ. వీక్నెస్ ఉంది, యూరిన్ కంట్రోల్, మోషన్ కంట్రోల్ పోవటం, ఏదైనా ఫ్రాక్చర్స్ ఉన్నాయి, ఇలాంటి వాళ్ళకి డైరెక్ట్ ఆప్షన్ సర్జరీ. లేదు ఉత్త pain, numbness, first we'll try with medicine, multiple types of treatment depending on the patient.
So surgeries అంటే ఏ కైండ్ ఆఫ్ సర్జరీ ప్లాన్స్ ఉంటాయి ఇప్పుడు?
పేషెంట్ బట్టి ఉంటుంది. ఇప్పుడు సింపుల్ డిస్క్ ఉంది, వన్ లెవెల్, టూ లెవెల్, అంతా ఎండోస్కోపిక్ ప్రొసీజర్స్ వచ్చాయి. లేదు ఫ్రాక్చర్ ఉంది, సింగిల్ ఫ్రాక్చర్, పెద్ద కంప్రెషన్ ఏం లేదు, నర్వ్ ఎక్కువ ఇబ్బంది పడట్లేదు, ఉత్త ఫ్రాక్చర్ వల్ల పెయిన్ ఉంది, దానికి వర్టిబ్రోప్లాస్టీ, కైఫోప్లాస్టీ అని చిన్న ప్రొసీజర్స్ ఉంటాయి. లేదు బాగా పెద్ద ఫ్రాక్చర్ ఉంది, then fixation అవసరం ఉంటుంది. మోస్ట్లీ సింపుల్ పెయిన్ కి మనకి మోస్ట్ కామన్ వచ్చేది డిస్కెక్టమీస్, వీటన్నిటికీ ఎండోస్కోపీతో అయిపోతుంది.
సో ఇవన్నిటిని కూడా day care spine surgeries అంటారా?
డే కేర్ అంటే ఏంటంటే అది కొత్త టెర్మినాలజీ. నార్మల్ గా మనకేంటంటే ఇప్పుడు అనస్థీషియా అడ్వాన్స్ అయింది. ఏ సర్జరీ చేయాలన్నా అనస్థీషియా కావాలి. ఇప్పుడు ఎంత మంచి అనస్థీషియా టెక్నిక్స్ వచ్చాయంటే సర్జరీ అయిన వన్ అవర్ లో patient will be normal.
Okay.
So దానివల్ల we can try for day care. Immediate గా దాని ఎఫెక్ట్ వీన్ ఆఫ్ అయిపోతుంది, patient will be fine. First అది. సెకండ్ ఏంటంటే ఎక్విప్మెంట్లో అడ్వాన్సెస్ వచ్చాయి. ఎండోస్కోప్ కానీ మైక్రోస్కోప్ కానీ డ్రిల్స్ అన్ని మంచి మంచి చిన్న సైజు వచ్చాయి. దీనివల్ల ఏంటంటే మనకు సర్జరీ నార్మల్గా డిస్క్ లోపల ఉంటుంది, మనం నార్మల్ పార్ట్ని డ్యామేజ్ చేసుకుంటూ అక్కడికి వెళ్ళాలి, తప్పదు డిస్క్ తీయాలంటే. ఇప్పుడు ఆ నార్మల్ పార్ట్ డ్యామేజ్ తగ్గుతుంది, సో దానివల్ల పెయిన్ తగ్గుతుంది, ఇమీడియట్ పెయిన్ రిలీఫ్ ఉంటుంది సర్జరీ తర్వాత. సో పేషెంట్ కనుక బాగున్నారు, ఫిట్గా ఉన్నారు, మత్తు నుంచి బాగానే వచ్చేసారు అంటే we can discharge patient after six hours also.
Surgery చేసిన సిక్స్ అవర్స్ కి నార్మల్
Surgery చేసిన six hours, after four hours we'll make them walk. If they want to go home, they can go home after six to eight hours.
okay. మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ ఏమన్నా ఉంటుందా?
సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ. అంటే మన కేస్ సెలెక్షన్ ఇంపార్టెంట్. అందరూ నాకు డే కేర్ వచ్చని డే కేర్ చేయకూడదు. ఏ పేషెంట్కి టేపర్ అంటే మేము ఉంటాం, మనం పేషెంట్కి తగ్గట్టు డిజైన్ చేస్తాం. ఈ పేషెంట్ డే కేర్లో అయిపోతుంది, ఎండోస్కోపిక్, ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ తక్కువ డే కేర్కి.
ఒక జనరల్ ట్రెడిషనల్ సర్జరీస్ కంటే.
జనరల్ కన్నా సైడ్ ఎఫెక్ట్స్, పేషెంట్ హాస్పిటల్ ఎక్కువ రోజులు ఉండరు, ఈవినింగ్ వెళ్ళిపోతారు.
సో ఇన్ఫెక్షన్స్ తక్కువ ఉంటాయి.
సో ఇన్ఫెక్షన్ రేట్ తక్కువ ఉంటుంది, హీలింగ్ బాగుంటుంది, ఇంటికి వెళ్ళాక వాళ్ళ ఫుడ్ మంచిగా ఉంటుంది, ఎన్విరాన్మెంట్ మంచిగా ఉండి ఇన్ఫెక్షన్స్ తక్కువ ఉంటే సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువ అవుతాయి. అందువల్ల డే కేర్కి ఇంకా చెప్పాలంటే correct case selection, correct person day care చేస్తే కాంప్లికేషన్ రేట్ చాలా తక్కువ. ఇంకా చెప్పాలంటే less than one percent complication rate.
Okay, అంటే ఇప్పుడు ఓ- ఈ పర్టికులర్ పేషెంట్ కి డే కేర్ అని ఎలా, అంటే ఎట్లా పారామీటర్స్ చూసుకుంటారు, అంటే he is eligible for day care అని?
ఫస్ట్ ఏంటంటే అనస్థెటిస్ట్ చూస్తారు, ఫిట్గా ఉన్నారా, B P control, heart control, sugar control ఉంది, కోమార్బిడిటీస్ ఏం లేవు అంటే అనస్థీషియా నుంచి పేషెంట్ తొందరగా రికవర్ అవుతారు.
Hmm.
అది రఫ్గా మనకు ఒక ఎస్టిమేట్ వచ్చేస్తుంది.
Hmm.
Anaesthetist will feel that okay, ఈ పేషెంట్ని ఏం కాంప్లికేషన్స్ లేవు, అనస్థీషియా నుంచి రికవర్ అయిపోతారు. ఫస్ట్ అనస్థెటిస్టే డిసైడ్ చేస్తారు, can he go home next day or can he go home same day.
Okay.
If B P sugar ఎక్కువ ఉన్నాయి, కొంచెం పేషెంట్కి మొత్తం ఎక్కువసేపు ఇవ్వాల్సి వచ్చింది, we'll advise them to stay one more day for just precautionary.
అదే.
Main thing anaesthetist will decide whether they can go home same day or not. Second ఏంటంటే పేషెంటే చెప్తారు, నాకు ఇంటి దగ్గర కంఫర్టబుల్గా ఉంటుంది, నాకు పెద్ద ఎక్కువ స్ట్రెస్ ఉండదు, వాళ్ళని కూడా సేమ్ డే ఇంటికి పంపించేస్తాం. సర్జరీ ఏంటంటే మనకి ఇంట్రాప్ తెలిసిపోతుందమ్మా, మనం ఎంత ఈజీగా తీసేయగలిగాము, ఓకే ఏవైనా ఇబ్బంది వచ్చిందా, కొంచెం బ్లీడింగ్ రిస్క్ ఉందా, అలాంటి వాళ్ళనే ఉంచుతాం. లేదంటే we can send them same day. Simple discectomy అంటే సింగిల్ లెవెల్ కానీ two level lumbar disc, cervical disc, ఏమైనా ఫ్రాక్చర్స్ ఉంటాయి, పెద్దవాళ్ళు ఇంట్లో పడిపోతారు, సింగిల్ లెవెల్ ఫ్రాక్చర్ ఉందనుకోండి, వాళ్ళకి సిమెంట్ ఇంజెక్ట్ చేస్తాం ఫ్రాక్చర్ బోన్లో, వర్టిబ్రోప్లాస్టీ, కైఫోప్లాస్టీ అంటే వీళ్ళందరూ సేమ్ డే వెళ్ళిపోతారు.
ఓకే.
కొందరు ఉంటుంది పెద్దవాళ్ళు pain, non specific back pain ఉంటుంది, మల్టిపుల్ డిస్క్ బల్జెస్ ఉంటాయి, సర్జరీ వద్దంటారు, మెయిన్ సర్జరీ. సో వాళ్ళకి ఏంటంటే ఇంజెక్షన్ ఇస్తాం మనం, స్టెరాయిడ్ ఇంజెక్షన్ కానీ అక్కడ ఆర్ఎఫ్ అబ్లేషన్. వాళ్ళైతే ఫోర్ ఫోర్ అవర్స్లో ఇంటికి వెళ్ళిపోవచ్చు,
సో అంటే ఇప్పుడు ఒక్కసారి సర్జరీ అయ్యాక మళ్ళీ ఆ పెయిన్ వచ్చే ఛాన్స్ ఉంటుందా?
తక్కువ, వెరీ లెస్ ఛాన్స్. మనం కొన్ని ప్రికాషన్స్ చెప్తాం ఫస్ట్, అది ముఖ్యం. నాకు తగ్గిపోయింది నేను మళ్ళీ పరిగెడతాను డ్యాన్స్ చేస్తాను అంటే కుదరదు.
అంటే కుదరదు. కరెక్ట్.
కొన్ని ప్రికాషన్స్ ఉంటాయి, మేజర్ ఏముండదు. ఫస్ట్ వన్ వీక్ బరువులు ఎత్తద్దు, వంగద్దు, ఎక్కువ జర్నీ చేయొద్దు అంటాము. తర్వాత మళ్ళీ ఫస్ట్ మనకి ఏంది ప్రాబ్లం ఎందుకు వచ్చింది, మన పోస్చర్, మన డైలీ యాక్టివిటీ వల్ల. సో దాన్ని కరెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే నడుములో ఫైవ్ డిస్కులు ఉంటాయి, మెడలో సిక్స్ డిస్కులు ఉంటాయి, అంటే మేజర్ ప్రాబ్లం రాగలిగినాయి. సో ఒకటి తీసేసినా నెక్స్ట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అది రాకుండా జాగ్రత్త పడాలి. కొన్ని చేయగలిగిన ప్రికాషన్సే ఉంటాయి.
ఓకే.
కంప్లీట్ బెడ్ రెస్ట్, నెల రోజులు బెడ్ రెస్ట్, ఆఫీస్కి వెళ్ళకూడదు, ఏం ఉండదు.
సో అంటే పోస్ట్ సర్జరీ కూడా థెరపీస్ అట్లా ఉంటాయా?
Post surgery therapy different, pre surgery therapy different ఉంటుంది. పోస్ట్ సర్జరీ ఏంటంటే ఇప్పుడు మనం సర్జరీ చేసాం, డిస్క్ తీసేసాం, సో వాళ్ళు నార్మల్ వాళ్ళ ఫ్లెక్సిబిలిటీ, వాళ్ళ మొబిలిటీ రావడం కోసం కొన్ని డిఫరెంట్ ఎక్సర్సైజెస్ ఉంటాయి, స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి. ప్రీ సర్జరీ ఏంటంటే రిలాక్సింగ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి, డిఫర్ అవుతుంది.
ఓ
ఫిజియోథెరపిస్ట్ చూసి డిసైడ్ చేస్తారు.
ఈ జర్నీలో ఉన్నారు కాబట్టి ఎక్కువ కాంప్లికేటెడ్ కేసు ఏమైనా చూసారా ఈ స్పైన్ సర్జరీస్ లో మీరు విన్నది యంగ్ పీపుల్ లో మేజర్ గా?
యంగ్ పీపుల్లో చాలా మంది ఏమవుతాయి అంటే అమ్మా, స్పోర్ట్స్ ఇంజరీస్ చాలా ఇబ్బంది అవుతున్నాయి. పాపం చిన్న పిల్లలు స్కూల్లో కబడ్డీ ఆడుతూ ఉంటారు, లేకపోతే చెట్లు ఎక్కి ఆడుతూ ఉంటారు, పడతారు. పడితే మెడలో ఇబ్బంది వస్తుంది. నడుము ఏమైనా ఇబ్బంది అయినా పర్లేదు, some disc we can manage. Neck problem, నెక్లో గనక డిస్క్ బల్జ్ వచ్చి సడన్ గా ఏమైనా ఫ్రాక్చర్ అయ్యి నర్వ్ డ్యామేజ్ అయితే వాళ్ళు ఇంకా లైఫ్ స్పాయిల్డ్.
ఏం చేయలేం మనం, కంప్లీట్ చేతులు కాళ్ళు పడిపోతాయి. సో వాళ్ళకి ఏంటంటే కన్నీ తెలుస్తుంటది, చెలి ఫుల్ భారీగా అంటే ఎలా అంటారు, బరువుగా ఉంది సార్ కదల్చలేకపోతున్నాం అంటే ఓన్లీ నెక్కే కదులుతుంటది. ఇప్పుడు ఊపిరి సినిమాలో నాగార్జున చూశారు కదా, అలాంటి వాళ్ళు చాలా మందిని చూస్తున్నాం మనం.
ఓకే, అంటే ఫుల్ బాడీ అంతా ప్యారలైజ్.
ప్యారలైజ్, ఓన్లీ నెక్ ఒకటే, నెక్ పైన పనిచేస్తుంది.
ఓకే,
సో అది చాలా ఇబ్బంది, పేషెంట్ కూడా బాధపడుతుంటారు, చేయగలిగింది ఏమి ఉండదు.
సో దానికి ఇంకా సొల్యూషన్ అంటే
నర్వ్ డ్యామేజ్ అయితే కట్ అయిపోతే రిపేర్ చేసేది లేదు. కొన్ని ఉన్నాయి నర్వ్స్, బ్రేకియల్ ప్లెక్సస్ ఇంజరీ అంటాం, అది రిపేర్ సర్జరీ చేస్తే టూ త్రీ ఇయర్స్ పడుతుంది అది రికవర్ అవ్వడం.
రికవరీ కావడానికి.
కానీ స్పైన్ మేజర్ నర్వ్ ఉంటుంది కదా, సెంట్రల్ స్పైనల్ కార్డ్ డ్యామేజ్ అయితే రికవరీ చాలా టైం పడుతుంది.
సో చాలా జాగ్రత్తగా ఉండాలి చిన్నపిల్లలు స్పోర్ట్స్ అప్పుడు.
చాలా జాగ్రత్తగా ఉండాలి స్పోర్ట్స్. మరి అంటే అది చెప్పలేము ఎవరికి అవుతుంది ఎప్పుడు అవుతుంది చెప్పలేము.
చెప్పండి.
అది అదొక్కటి స్పోర్ట్స్ ఇంజరీస్ చాలా ఇబ్బంది, మాకు బాధ అనిపిస్తుంది.
అవును.
యంగ్ పిల్లోడు టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ ఉంటారు, వస్తారు, అడుగుతారు పేషెంట్స్, పాపం సార్ ఎప్పుడు రికవర్ అవుతారు, దానికి ఆన్సర్ లేదు, ఎప్పటికీ అవ్వలేడు అని చెప్పలేము. చెప్తే వాళ్ళు అలాంటి కొన్ని క్రిటికల్ కండిషన్స్ ఉంటాయి స్పైన్ లో.
అంటే జనరల్ గా ఈ స్పైన్ సర్జరీస్ అనగానే చాలా అపోహలు ఉంటూ ఉంటాయి, అరే ఎక్కువ రోజులు బెడ్ రిడన్ అంటే బెడ్ రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది ఇట్లాంటివి. సో మేజర్ గా ఏమి వింటుంటారు మీరు మిస్కన్సెప్షన్?
నార్మల్ గా ఫస్ట్ చాలా మంది సార్ స్పైన్ సర్జరీ అయితే కాలు పడిపోతాయి, మా ఊర్లో అదే చెప్పారు, వెన్నుపూస మీద ఘాటు పడిందంటే ఇంకా నడవరు. అది చాలా మేజర్ మాకు ప్రాబ్లం ఏంటంటే అసలు పేషెంట్స్ కేర్కి రావడానికి ఇబ్బంది పడతారు.
అవును.
వీక్నెస్ వచ్చాక స్పైన్ సర్జరీ చేసినా ఉపయోగం ఉండదు. వీక్నెస్ రాకముందు వస్తే వీక్నెస్ రాకుండా ఆపుతాం. కరెక్ట్ టైంలో స్పైన్ సర్జరీ చేసుకుంటే చాలా చాలా లెస్ కాంప్లికేషన్ రేట్, రిలేటివ్లీ చాలా సేఫ్ ఆపరేషన్ స్పైన్ సర్జరీ ఇప్పుడు. నెక్స్ట్ రెండోసారి స్పైన్ సర్జరీ చేసుకుంటే ఇంకా లైఫ్లో పని చేయలేం. చాలా మంది అగ్రికల్చర్ లేబర్ ఉంటారు పాపం, లేకపోతే వాళ్ళు డ్రైవర్ ఉంటారు, సో మా పని అయిపోతుంది, మాకు ఫుడ్ ఎలా, ఏముండదు. స్పైన్ సర్జరీ చిన్న సర్జరీ, మన డే కేర్ సర్జరీ అయితే వన్ వీక్ లో they can go back to their work. ఇంకోటి ఏంటంటే స్పైన్ ఒక్కసారి సర్జరీ చేస్తే మళ్ళీ మళ్ళీ వస్తుంటారు సార్, మళ్ళీ మళ్ళీ రా, ఏమీ ఉండదు.
వస్తుంది పెయిన్ మళ్ళీ.
కరెక్ట్ సర్జరీ చేసి చెప్పాను కదా మీకు కొన్ని ప్రికాషన్స్ ఉంటాయి, జాగ్రత్తలు తీసుకుంటే మళ్ళీ అసలు రావాల్సిన అవసరం ఉండదు. ఎయిటీ ఇయర్స్ ఓల్డ్ వాళ్ళు కూడా వస్తారు మా దగ్గర కొంతమంది, సార్ మాకు పెయిన్ ఉంది, I want to go for surgery because నేను ఉన్న కొన్ని రోజులైనా పెయిన్ ఫ్రీగా ఉండాలనుకుంటాం, వాళ్ళకి కూడా సర్జరీ చేస్తాం మనం,
ఓకే. సో ఎంత డబ్బునొచ్చి చేసుకొని డయాగ్నోస్ చేసుకొని సర్జరీకి ప్రిపేర్ అయితేనే అంత బెటర్ according to the patient condition.
అంతే. ఎందుకంటే ఏజ్ వాళ్ళు పెద్ద సిక్స్టీ ఇయర్స్ దాటిపోయింది సార్ ఇప్పుడు ఎందుకు ఆపరేషన్ అంటారు.
అవును
సిక్స్టీ ఇయర్స్ దాటిపోయినా మన ట్యాబ్లెట్ లైఫ్ లాంగ్ తీసుకోలేరు కదా.
అవును.
స్పైన్ ప్రాబ్లం ఏంటంటే మీరు ప్రతి పని మీరు నుంచొని ఒక అడుగేయాలన్నా పెయిన్ వస్తుంది, కూర్చొని ఉన్న పెయిన్ వస్తుంది, కొందరు పనుకున్నా పెయిన్ వస్తుంది. ట్యాబ్లెట్లు ఎన్ని రోజులని వేసుకుంటారు?
ఇప్పుడు అనస్థీషియా ఎంత అడ్వాన్స్ అయిందంటే నైన్టీ ఇయర్ ఓల్డ్ కూడా మేము ఆపరేషన్ చేసాం. మన hospital eighty eight years old day care spine single level disc అయింది.
Okay.
మార్నింగ్ వచ్చారు, ఈవినింగ్ వెళ్ళిపోయారు వాళ్ళు.
Eighty okay, so ఏం టెన్షన్ పడకుండా ఫస్ట్ వచ్చి చూసుకుంటే బెటర్.
Eighty eight years old. టెన్షన్ పడక్కర్లేదు.
అండ్ యంగ్ పీపుల్ ఈ మధ్య చాలా మందికి ఊరికే అంటే లైక్ ఇప్పుడు ఏదైనా వర్క్ చేసుకుంటూ ఇట్లా సోఫా జరిపినా కూడా నడుము పట్టుకుంటుంది. అంటే ఎందుకు అవుతుంది అంటే, అంటే వాళ్ళు నెక్ పెయిన్ ఒక ప్రాబ్లం అయితే నడుము పట్టుకోవడం అంటే వితౌట్ ఎనీ రీజన్, అంటే జస్ట్ చిన్న పని చేసినా కూడా అవుతుంది. అంటే ప్రోటీన్ డెఫిషియన్సీ ఏంటది?
ప్రోటీన్ అని కాదు, నార్మల్ గా మన పోస్చరే.
అది కూడా
పోస్చర్ వాళ్ళు ఇప్పుడు స్పైన్ అనేది థర్టీ త్రీ వర్టిబ్రా ఉంటాయి. Each thing is flexible. ఒక కప్ మీద ఒక కప్ మీద కప్ ఉన్నట్టు మనం ఎంత బెండింగ్, ఎంత ఫ్లెక్సిబిలిటీ వస్తుంది స్పైన్ వల్ల.
హ్మ్.
మనం అది జాగ్రత్త తీసుకోవట్లేదు. సో ఆ జాయింట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అందరికి. జాయింట్ ఆర్థరైటిస్ ఉంటుంది. డీజనరేషన్ మామూలుగా ఒకప్పుడు ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత ఉండేది, ఇప్పుడు థర్టీ ఇయర్స్ ఓల్డ్కే వస్తుంది.
హ్మ్.
నేను మొన్న recent three days back spine patient చూసాను, సాఫ్ట్వేర్ అతను. ఫోర్ లెవెల్స్ లో బల్జ్ ఉంది వాళ్ళకి, థర్టీ త్రీ ఇయర్ ఓల్డ్. అది మేము నార్మల్ గా ఒకప్పుడు ఫిఫ్టీ ఇయర్స్ సిక్స్టీ ఇయర్స్ వాళ్ళలో చూసేవాళ్ళం.
హ్మ్.
ఇప్పుడు మన పోస్చర్, మన లైఫ్ స్టైల్ వల్లే ప్రాబ్లమ్స్ పెరుగుతున్నాయి.
అంటే ఫోర్ వరకు వచ్చి కూడా పీపుల్ ఆగుతున్నారా? అంటే ఏం కాదులే తగ్గిపోతుందిలే అని.
అంతే, చిన్న చిన్నవి ఉంటాయి కదా, రెస్ట్ తీసుకోవటం, ఎక్సర్సైజులు, మసాజులు అవి చేయించుకుంటూ ఉంటారు.
టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ రోబోటిక్ అసిస్టెంట్ సర్జరీస్ వస్తుంటాయి. ఇప్పుడు ఈ రోబోటిక్ అసిస్టెంట్ సర్జరీ స్పైన్ లో కూడా వచ్చాయా? డే
స్పైన్ లో రోబోటిక్ డే కేర్ అంత కాదు, బట్ రోబోట్ అనేది ఏంటంటే అదే చెయ్యదు. నార్మల్ గా గ్యాస్ట్రో రోబోట్ వేరు, స్పైన్ బ్రెయిన్ రోబోట్ వేరు. గ్యాస్ట్రో రోబోట్ ఏంటంటే సర్జన్ పక్కన కూర్చొని ఆపరేట్ చేస్తుంటారు. రోబోట్ ఆర్మ్ ఉంటది కదా, అది బాడీలోకి వెళ్ళి సర్జరీ చేస్తారు, మనం కంట్రోల్. స్పైన్ కున్న రోబోట్ ఏంటంటే అది గైడెన్స్ సిస్టమ్.
ఓకే,
మీరు ఏ యాంగిల్లో వెళ్ళాలి, ఎంత డెప్త్, ఏ ట్రెజెక్టరీలో వెళ్ళాలి, అక్కడి వరకే ఉంది ఇప్పుడు టెక్నాలజీ. స్పైన్ రోబోట్ గైడ్ చేస్తుంది.
గైడ్ చేస్తుంది,
సో ఏంటంటే ఇప్పుడు స్పైన్ రోబోట్ మోస్ట్లీ ఎందుకు వాడతారు అంటే కాంప్లెక్స్ కేసెస్ ఉంటాయి, స్క్రూ ఫిక్సేషన్ చేస్తామా, స్కోలియోసిస్ కరెక్షన్ కానీ, C one C two junction అంటారు, నెక్ కి స్కల్ కనెక్షన్ ఉంటది. అక్కడ ఏంటంటే అది కొంచెం బోన్ ముందుకి వెనక్కి అయింది అనుకోని చాలా ప్రాబ్లం వస్తుంది. వాళ్ళల్లో చాలా కాంప్లెక్స్ స్ట్రక్చర్స్ ఉంటాయి, నర్వ్స్, వెజల్స్ ఉంటాయి. సో మీరు కరెక్ట్ గా ఏ డైరెక్షన్ లో వెళ్ళి చేస్తే పక్కదానికి డ్యామేజ్ అవ్వదు, లేకపోతే టార్గెటెడ్, ఆ టార్గెట్ కోసమే రోబోట్ ఇప్పుడు స్పైన్ రోబోట్.
టార్గెటెడ్.
అంతవరకే టెక్నాలజీ అడ్వాన్స్ అయ్యింది. రోబోట్ లోపలికి వెళ్ళి చేసే టెక్నాలజీ ఇంకా స్పైన్ బ్రెయిన్ లో రాలేదు.
ఓకే,
బ్రెయిన్ రోబోట్ కానీ స్పైన్ రోబోట్ కానీ మనకి గైడెన్స్, టార్గెట్ చూపించే లెవెల్ వరకే ఉంది.
యంగ్ పీపుల్ కానీ ఎవరైనా కూడా లైఫ్ స్టైల్లో ఎలాంటి మెయింటైన్ చేస్తే ఇలాంటి స్పైన్ ప్రాబ్లమ్స్ నుంచి, neck problems, back pain problems నుంచి ప్రివెంట్ అవుతారు అంటారు? ఏం అడ్వైస్ ఇస్తారు?
మెయిన్ ఏంటంటే ఎక్సర్సైజెస్ అమ్మ, డైలీ యాక్టివిటీ పెట్టుకోవాలి. ఒక half an hour or one hour exercise అంటే జిమ్ పోయి బరువులు ఎత్తడాలు ఇది అక్కర్లే. కోర్ ఎక్సర్సైజెస్ ఉంటాయి. మీరు వాకింగ్ చేసుకున్నా చాలు, మీరు కోర్ స్ట్రెంగ్త్ అవుతుంది.
ఓకే,
నెక్స్ట్ మనం ఏంటంటే కూర్చునేటప్పుడు కూడా కరెక్ట్గా కూర్చోవాలి, కొంచెం రిలాక్స్డ్గా ఉండాలి.
ఇట్లా ఫ్రంట్ బెండింగ్ ఇలా చేయకూడదు, కొంచెం రిలాక్స్, బ్యాక్ కి స్పైన్ సపోర్ట్ ఉండాలి. నెక్ ఇలా ఎప్పుడు ఉండకూడదు. ఫోన్ చూడటం, ఫోన్ ఇలా చూడండి, ఎవరు చూడొద్దు అనట్లేదు కదా, ఫోన్ చూస్తే క్యాన్సర్ వస్తుంది అదేం అనట్లేదు, ఇలా చూస్తే ప్రాబ్లం వస్తుంది, ఇలా చూసుకోండి.
నెక్ మీద స్ట్రెయిన్ పడదు.
నెక్స్ట్ స్ట్రెయిన్ పడకూడదండి, హెడ్ వెయిట్ అంతా నెక్ మీద పడుతుంది, స్ట్రైట్గా ఉన్నప్పుడే ఎక్కువ పడుతుంది, మీరు ఇట్లా బెండ్ అయితే ఇంకా ఎక్కువ పడుతుంది. అది ఇంకొకటి, కూర్చునేటప్పుడు కూడా ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుంటే ఒక వన్ టూ మినిట్స్ వాక్ చేశారనుకోండి, బాడీ అడ్జస్ట్ చేసుకోగలరు.
Nine to five desk job చేసే వాళ్ళు కరెక్ట్ పోస్చర్ ఎలా మెయింటైన్ చేయాలి అంటారు?
కరెక్ట్ పోస్చర్ అంటే అమ్మ, ఫస్ట్ మనకి స్పైన్లో త్రీ కర్వ్స్ ఉంటాయి. ఫస్ట్ నెక్ కర్వ్ ఏంటంటే ఇలా బ్యాక్ ఉంటుంది, ఓకే. చెస్ట్ కర్వ్ ఫ్రంట్కి ఉంటుంది ఇలాగ.
ఓకే.
నెక్స్ట్ స్పైన్ నడుము కర్వ్ బ్యాక్ ఉంటుంది, ఇలా ఇలా ఇలా. అర్థమైందా? సో నెక్ కర్వ్కి ఏం చేయాలి, మనం ఇలా ఉండకూడదు. ఫోన్లు ఇలా చూస్తుంటారు, స్క్రీన్ ఇక్కడ చూస్తారు, ఉండకూడదు. నెక్ ఇలా ఉండాలి. Neck normal is neck should be lordotic అంటాం మనం.
ఓకే.
ఇక సైడ్ చూస్తే ఈ కర్వ్ ఉంటుంది కదా, ఇలా ఉండాలి. ఫోన్ ఇలా చూసినప్పుడు ఏంది రివర్స్ అవుతుంది. సో మనం ఇలా చూసుకోవాలి, కంఫర్టబుల్, నో ప్రాబ్లం. చెయ్యి ఎక్కువ ఈ చెయ్యి మీద ప్రెషర్ పడుతుందో ఈ చెయ్యి తీసుకోండి, ఈ చెయ్యి తీసుకోండి, ఎవరు ఆపుతున్నారు మిమ్మల్ని? అర్థమైందా? మనం మెయిన్ కాలర్ ఇచ్చేది అందుకు. చాలా మంది కాలర్ ఇస్తాం కదా, కాలర్ ఏంటంటే నెక్ ఇలా అవ్వకుండా చేస్తుంది, ఇక్కడ ఆపుతుంది.
Got it, yeah.
So neck ఇలా ఉండాలి, ఇది నార్మల్. నెక్స్ట్ నడుము కూడా సేమ్ వెనక్కి ఉండాలి, ఓకేనా? సో దానికోసం ఏం చేస్తే, ఇప్పుడు మీరు ఎక్కడైనా చూస్తే కారు కొంటారు అనుకోండి, కారులో లంబార్ సపోర్ట్ ఇచ్చాను సార్ అంటారు. ఎందుకు? వెనకాల సపోర్ట్ ఇస్తుంది, ఇలా ఫ్రంట్ బెండ్ కాకుండా బ్యాక్ బెండ్ చేస్తుంది.
స్ట్రైట్ గా కూర్చో.
స్ట్రైట్ గా ఉన్నప్పుడు మీరు స్ట్రైట్ గా ఉంటే నడుము ఆటోమేటిక్ గా నార్మల్ దాని లార్డోటిక్ కర్వ్కి వెళ్తుంది.
ఓకే.
సో మనకి కుర్చీలో సోఫాల్లో ఉండదు అనుకోండి, వెనకాల పిల్లో ఎందుకు ఇస్తారు?
సో ఆ కర్వ్ మీన్
ఇంట్లో సోఫాలు ఉంటాయి కదా, వెనకాల పిల్లో ఉంటది, ఎందుకు ఉంటది? ఆ కర్వేచర్ కోసమే. పిల్లో వేసుకుంటే మీకు కంఫర్ట్, నార్మల్ కూర్చున్నాను కానీ వెనకాల పిల్లో పెట్టుకుంటే కంఫర్ట్ వస్తుంది, అంతే కదా. ఎందుకు వస్తుంది? అదేంటంటే నడుమును కొంచెం పుష్ చేసి చెస్ట్ని వెనక్కి చేస్తుంది, అది నార్మల్ మన పోస్చర్.
సో మీరు అన్నట్టు ఆ కర్వ్ మెయింటైన్
కర్వ్ మెయింటైన్ అవ్వాలి. మనం ఏం చేస్తాం, ఇలా కూర్చొని వర్క్ చేస్తాం. ఇలా కూర్చుంటే ఏమవుతుంది, కర్వేచర్ పోతుంది. కర్వేచర్ పోయినప్పుడు ఏంటంటే స్ట్రెయిన్ పడుతుంది, మజిల్ స్ట్రెచ్ అవుతుంది, దానివల్ల మజిల్ మీద స్ట్రెయిన్ పడుతుంది, డిస్క్ కంప్రెస్ డిస్క్ మీద ప్రెషర్ పడుతుంది. నార్మల్ రిలాక్స్, ఇలా కూర్చొని వర్క్ చేయండి, ఎవరు ఆపుతున్నారు? మీరు జస్ట్ వెనక్కి జరిగితే ఆటోమేటిక్గా నెక్ ఇలా వెళ్ళిపోతుంది, చెస్ట్ కర్వేచర్లోకి వస్తుంది, లంబార్ కర్వేచర్కి వస్తుంది.
సింపుల్ థింగ్ ఇది, but we have to
Simple, just నాకు భయం వేస్తుందని ముందుకు వెళ్ళకుండా నేను రిలాక్స్ అవ్వాలి, అంతే. కార్ డ్రైవింగ్ అప్పుడు కూడా చూడండి, కార్ ఇలా ఉంది కదా, ఇలా తోలుతారు.
ఎవరైనా జస్ట్ ఇలా వెళ్ళారంటే ఎన్ని గంటలతో మీకు ప్రాబ్లం ఉండదు.
Okay.
Just go back a little bit, మీకే అర్థమవుతుంది. మెజర్మెంట్ ఇంత వెనక్కి వెళ్ళాలి ఏముండదు.
జస్ట్ కంఫర్టబుల్ రిలాక్స్ పొజిషన్ మనకేంటి అనేది చూసుకొని.
ఇంకా స్పెసిఫిక్ గా చెప్పాలంటే నీకు ఏది కంఫర్టబుల్ అనిపించిందో అది తప్పు, నువ్వు తప్పు చేస్తావు.
ఆహా.
నీకు ఇదే కంఫర్ట్ అనిపిస్తుంది, అర్థమైందా?
ఓకే,
ఇదే నార్మల్ అనుకుంటా, నాకు ఇలా ఉంటే నొప్పి తగ్గుతుంది అని, అది తప్ప. లాంగ్ రన్ లో అదే మిమ్మల్ని డ్యామేజ్ చేస్తారు.
ఓకే.
కొంచెం కష్టమైనా ఇది అలవాటు చేసుకున్నారు అంటే you will be normal.
Thank you so much doctor. So చూసారు కదా, చాలా చిన్న చిన్న థింగ్స్, పోస్చర్ కానీ లేకపోతే ఫిజికల్ యాక్టివిటీని ఇన్వాల్వ్ చేయడం కానీ, ఇలాంటి చిన్న చిన్న థింగ్స్ మన లైఫ్ స్టైల్లో అడాప్ట్ చేసుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడొచ్చు, ప్రివెంట్ చేసుకోవచ్చు. ఇది ఇవాల్టి NTV, మళ్ళీ కలుద్దాం.